biological clock లేకపోతే circadian rhythm అంటాం అనమాట. సో biological clock కానీ circadian rhythm కానీ అర్థం చేసుకోవాలంటే అసలు మనం కొంచెం మన హ్యూమన్ ఎవల్యూషన్, మన హిస్టరీ గురించి తెలుసుకోవాలన్నమాట. biological clock, దీన్ని circadian rhythm అంటారు, లేకపోతే biological clock అంటారు. బేసిక్గా ఇది ఏం చెప్తుందంటే ప్రతి ఒక్క మనిషిలో ఒక క్లాక్ అనేది ఉంటుంది. ఆ క్లాక్ ప్రకారమే మనం పనులు చేయాలి. ఆ క్లాక్ ఏ టైంలో ఏ పనులు చేయాలని చెప్తుందో ఆ టైంలో ఆ పనులు మాత్రమే చేయాలన్నమాట. అదే biological clock. ఈ biological clock అనేది ఎక్కడ ఉంటుంది? ఎవ్రీ ఆర్గానెల్లీ అంటాం అనమాట. మనము సెల్ తీసుకున్నప్పుడు మన బాడీ దేంతో తయారు చేయబడి ఉంటుంది? సెల్స్తో తయారు చేయబడి. సెల్స్ లోపల ఏముంటాయంటే ఆర్గనెల్లే అంటాం అనమాట. ఆర్గనెల్లే లెవెల్లో కూడా biological clock ఉంటుంది. అంటే మన సబ్ సెల్యులర్ ఆర్గాన్స్ అయితే ఏవైతే ఉన్నాయో, ఆర్గనెల్లే ఏవైతే ఉన్నాయో అవి కూడా టైం ప్రకారమే పనిచేస్తాయి. అవి ఇష్టం వచ్చినట్టు పనిచేయవు. అదేవిధంగా ఒక సెల్ సెల్ కూడా పొద్దున ఏం పని చేయాలో ఆ పనే చేస్తుంది, రాత్రి ఏం పని చేయాలో అదే చేస్తుంది అనమాట. ఆ సెల్లులో కూడా ఒక క్లాక్ ఉంటుంది. ఒక టిష్యూ తీసుకోండి, ఒక మజిల్ అనేది ఒక టిష్యూ, ఎంటైర్ టిష్యూలో కూడా ఆ క్లాక్ అనేది ఉంటుంది. ఆ టిష్యూ కూడా పొద్దున ఏం పని చేయాలి, రాత్రి ఏం పని చేయాలి, దాన్ని బట్టి బిహేవ్ చేస్తుంది తప్పితే ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయదు. ఒక టిష్యూ నుంచి ఆర్గాన్ వస్తుంది. ఆర్గాన్ అంటే హార్ట్, లేకపోతే బ్రెయిన్, లేకపోతే లంగ్స్, లేకపోతే కిడ్నీస్. ఇవి కూడా ఈ లెవెల్లో కూడా ఒక biological clock ప్రకారం, ఒక పద్ధతి ప్రకారమే పనిచేస్తాయి అన్నమాట. అంతేకాకుండా next system, organ system, respiratory system తీసుకోండి, రీప్రొడక్టివ్ సిస్టమ్ తీసుకోండి, లేకపోతే నర్వస్ సిస్టమ్ తీసుకోండి, ఎక్స్క్రీటరీ సిస్టమ్, కార్డియోవాస్కులర్ సిస్టమ్, ఏ సిస్టమ్ అయినా కూడా ఆ biological clock ఏ టైంలో ఏం చేయాలి, లే పొద్దున ఎంత హార్ట్ ఎంత ప్రెషర్తో పంప్ చేయాలి, రాత్రి ఎంత కూల్గా ఉండాలి, పొద్దున ఎంత ఉండాలి హార్ట్ రేట్, రాత్రి ఎంత ఉండాలి హార్ట్ రేట్ అని ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ క్లాక్ని బట్టే అది బిహేవ్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా మన డిఎన్ఏ, మన సబ్సెల్యులర్ ఆర్గానిజం డిఎన్ఏ ఉంటుంది చూసారా, డిఎన్ఏ కూడా ఈ biological clock ప్రకారమే పనిచేస్తుంది. డిఎన్ఏ ఏం చేస్తుంది? ప్రోటీన్స్ సింథసిస్ చేస్తుంది. ఆ ప్రోటీన్స్ అనేవి పొద్దున ఏం ప్రోటీన్ సింథసిస్ కావాలి, రాత్రి ఏం ప్రోటీన్ సింథసిస్ కావాలి అనే దాన్ని బట్టే చేస్తుంది అనమాట. అంతెందుకు, మన ఎంటైర్ ఎన్వైరన్మెంట్, మన భూమి పైన ఏదన్నా ఒక లివింగ్ ఆర్గానిజం ఉందనుకోండి, ఒక చెట్టు కానీ, లేకపోతే ఒక వైరస్ కానీ, ఒక బ్యాక్టీరియా కానీ, ఒక ప్రోటోజోవన్ కానీ, ఒక ఫంగస్ కానీ, ఏదన్నా అనిమల్, అన్నీ మన ఎన్వైరన్మెంట్ కూడా ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ క్లాక్ని బట్టే పనిచేస్తుంది అనమాట. మన బేసిక్ ఫిజియాలజీ, ఫిజియాలజీ అంటే మన ఫంక్షన్, మన టోటల్ బాడీ ఫంక్షన్ అనేది ఈ దీని ప్రకారం, ఈ biological clock ప్రకారం పనిచేస్తుంది. సో ఈ biological clock అనేది దేనిపైన డిపెండ్ అయి ఉంటుంది? సో మెయిన్గా రెండింటిపైన డిపెండ్ అయి ఉంటుంది అనమాట. మనకు పొద్దునకి రాత్రికి వేరియేషన్ వచ్చేది ఏంటి? రెండిట్లోనే వస్తుంది, రైట్? ఒకటి లైట్లో వేరియేషన్ వస్తుంది, ఒకటి టెంపరేచర్లో వేరియేషన్ వస్తుంది. పొద్దున్న లైట్ ఎక్కువ ఉంటుంది, టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. రాత్రి అయ్యేటప్పటికి ఏమవుతుంది? టెంపరేచర్ తగ్గుతుంది, లైట్ కూడా తగ్గుతుంది అనమాట. సో బేసిక్గా మనము ఏదన్నా డిసైడ్ చేస్తున్నాము బయోలాజికల్ క్లాక్లో అంటే బేసిక్ ఎక్కడి నుంచి వస్తుందంటే లైట్ ఎలా ఉంది, టెంపరేచర్ ఎలా ఉంది, మనం ఎంత టెంపరేచర్లో ఉన్నాం, మనం ఎంత లైట్కి ఎక్స్పోజ్ అవుతున్నాం అనే దాన్ని బట్టి మన biological clock అనేది పనిచేస్తుంది అనమాట. అంతేకాకుండా biological clock అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ క్లాక్. అంతేకాకుండా మనకు మూన్ బట్టి కూడా మన సైకాలజీ మారుతుంటుంది అనమాట. లూనార్ అంటే మన సూర్యగ్రహణము, చంద్రగ్రహణం, గ్రహణం అని కాదు. సో మనకు full moon day, new moon day ఉంటుంది చూసారా. ఫుల్గా మూన్ కనపడడం నుంచి జీరో అయిపోవడానికి ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. జీరో నుంచి మళ్ళీ ఫుల్గా రావడానికి అంటే అమావాస్యకి పౌర్ణమికి ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఒక సైకిల్ వేసుకుంటే మనము అది థర్టీన్ డేస్ థర్టీ డేస్ అవుతుంది అనమాట. మన బాడీలో అన్ని సెల్స్ కానీ ఏవైతే ఈ organelle, tissue, cell, organ, system, human D N A ఇవన్నీ దీని ప్రకారం కూడా పనిచేస్తాయి. అందుకే మనం చూస్తుంటాము కొన్ని కొన్ని సైకియాట్రీ హాస్పిటల్స్లో ఫుల్ మూన్ డే కానీ న్యూ మూన్ డే కానీ వాళ్ళకి సిమ్టమ్స్ అనేవి ఎక్కువ అవుతుంటాయి అనమాట. సో అది కూడా ఉంటుంది. దాంతోపాటు మన body three sixty five days సీజన్కి అనుగుణంగా పనిచేస్తుంది అనమాట. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రకంగా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్ సీజన్లో మనం త్వరగా లేస్తాం, లేట్గా పడుకుంటాం. వింటర్ సీజన్లో మనము లేట్గా లేస్తాం, త్వరగా పడుకుంటాం అనమాట. సమ్మర్లో మనము డైట్ అనేది ఎక్కువ తీసుకుంటాం, వింటర్లో కొంచెం తక్కువ తీసుకుంటాం. కొంతమంది టూ మచ్ వింటర్లో ఎక్కువ తీసుకుంటారు. సో మన బాడీ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ రిథమ్ అంటారు, దాన్ని circadian rhythm అంటారు. థర్టీ డేస్ రిథమ్ అంటే దాన్ని లూనార్ రిథమ్ అంటారు. Three sixty five days rhythm అంటే దాన్ని సీజనల్ రిథమ్ అంటారు. సో ఒక బాడీ దీని ప్రకారం పనిచేయాలి. బేసిక్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు ఏ పని చేయాలనేది ఈ మూడిట్లో దేనిపైన ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది బాడీ పైన అంటే circadian rhythm పైన ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనమాట దీంతో దీంతో కంపేర్ చేస్తే. సో ఈ థర్టీ డేస్తో సిక్స్టీ ఫైవ్ డేస్తో ఉంటుంది, బట్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదైతే మనం circadian rhythm అంటామో దానిపైన ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది మన బాడీ. సో circadian rhythm మనం ఎలా చేయాలి, మన వెయిట్ లాస్ జర్నీలో కానీ మన ఫిట్నెస్ జర్నీలో కానీ circadian rhythm యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని మనం చూద్దాం. circadian rhythm మనము పొద్దున ఏం చేయాలో అదే చేయడం, రాత్రి ఏం చేయాలో అదే చేయడం, మధ్యాహ్నం ఏం చేయాలో అదే చేయడమే మనం circadian rhythm అంటాము. ఒక circadian rhythm ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే peak for performance. Peak performance అంటే మీరు చేసే ప్రతి ఒక్క పనిలో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలరు అనమాట, దాన్నే పీక్ పర్ఫార్మెన్స్. ఒకటి హోమియోస్టేసిస్. హోమియోస్టేసిస్ అంటే మీనింగ్ ఏంటంటే, సి పొద్దున మీరు బాగా వర్క్ చేస్తారు, వర్క్ చేస్తే ఏంటంటే మీ టిష్యూ బాగా డ్యామేజ్ అయి ఉంటుంది అనమాట, లేకపోతే హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అయిపోయి ఉంటాయి. రాత్రి మీరు రెస్ట్ తీసుకుంటే ఏమైనా అవన్నీ రివర్స్ అవుతాయి అనమాట. అంటే పొద్దున జరిగిన డ్యామేజ్ని రాత్రి మీరు రికవర్ చేస్తున్నారు, లేకపోతే రాత్రి జరిగిన డ్యామేజ్ని పొద్దున రికవర్ చేస్తున్నారు. దాన్నే మనం హోమియోస్టేసిస్ అంటాము. హోమియోస్టేసిస్ అంటే డ్యామేజ్కి రికవరీకి బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం అనమాట. డ్యామేజ్కి నార్మల్సీకి బ్యాలెన్స్ని మెయింటైన్ చేయడాన్ని మనం హోమియోస్టేసిస్ అంటాం అనమాట. హోమియోస్టేసిస్ కావడానికి కూడా మనము ఈ circadian rhythm అనేది చాలా ఇంపార్టెంట్. ఫీడింగ్ అండ్ ఫాస్టింగ్, పొద్దున బాగా తింటాం ఫీడింగ్, రాత్రి నిద్రపోయేటప్పుడు తింటామా తినము, ఫాస్టింగ్, ఇది బ్యాలెన్స్ అయిపోయింది. అదే వేక్ఫుల్నెస్ స్లీప్, బాగా నిద్రలో పొద్దునంతా వేక్ఫుల్గా ఉంటాం, మేల్కొని ఉంటాం, రాత్రి నిద్రలోకి వెళ్తాం. సో పొద్దున వేక్ఫుల్నెస్, రాత్రి నిద్ర రెండు బ్యాలెన్స్ అవుతాయి, దాన్నే హోమియోస్టేసిస్ అంటాం అనమాట. యాక్టివిటీ రెస్ట్, మనం డే అంతా యాక్టివ్గా ఉంటాం, రైట్ రెస్ట్ తీసుకుంటాం. So rest is counteracting activity అనమాట. అప్పుడు మనకు హోమియోస్టేసిస్ అనేది వస్తుంది.
సో మనం మెయిన్గా రెస్ట్ తీసుకుంటే ఏమవుతుందంటే రిపేర్ అండ్ రీజనరేషన్. మనకి ఏదన్నా పొద్దున్నుంచి మనం చేసిన పనుల వల్ల మనకి ఏదన్నా డ్యామేజ్ అయితే అది కంప్లీట్గా రిపేర్ అవుతుంది. ఒక్కొక్కసారి డ్యామేజ్ కాకపోతే కంప్లీట్గా రీజనరేట్ అవుతుంది. ఒక్కొక్కసారి రీజనరేషన్ అనేది పాసిబుల్ కాకపోతే కంప్లీట్గా రిపేర్ అవుతుంది అన్నమాట. అది రెస్ట్లో జరుగుతుంది. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మనం ఎప్పుడు తినాలి అనేది ఇంపార్టెంట్, ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు మేల్కోవాలి అనేది ఇంపార్టెంట్, మనం యాక్టివిటీ రెస్ట్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఫీడింగ్ అంటే మనం ఏ టైంలో తింటున్నాం, ఏ టైంలో తినట్లేదు అనేది ఇంపార్టెంట్. వేక్ఫుల్నెస్ అంటే మనం పొద్దున్న నిద్రపోతున్నామా, రాత్రి నిద్రపోతున్నామా, ఏ టైంలో నిద్రపోవడం అనేది ఇంపార్టెంట్. యాక్టివిటీ అంటే వీడు ఎక్సర్సైజ్ ఎప్పుడు చేస్తున్నాడు. కొంతమంది పొద్దున్న ఐదు గంటలకే లేచి ఎక్సర్సైజ్ చేస్తారు, లేదంటే లేట్ నైట్లో ఎక్సర్సైజ్ చేస్తారు. ఆ టైంలో ఎక్సర్సైజ్ చేయొచ్చా లేదా? సో బేసిక్గా ఇది ఫండమెంటల్గా ఏం చెప్తుందంటే ఎప్పుడు తినాలి, ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి అనేది దీని మెయిన్ బ్యాక్గ్రౌండ్ అనమాట. ఎప్పుడు తినాలి, ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి, ఇవి చాలా ఇంపార్టెంట్ మన సై బయలాజికల్ రిథమ్కి. నెక్స్ట్ ఇది చూడండి, మన బయలాజికల్ రిథమ్ పైన మూడు థింగ్స్ యొక్క మేజర్ రోల్ ఉంటుంది. అదేంటంటే లైట్. మనం లైట్కి ఎప్పుడు ఎక్స్పోజ్ అవుతున్నాం, ఎప్పుడు ఎక్స్పోజ్ కావట్లేదు అనేది ఇంపార్టెంట్. ఫుడ్ ఎప్పుడు తింటున్నాం, ఎప్పుడు తినట్లేదు. అదేవిధంగా యాక్టివిటీ. యాక్టివిటీ అంటే మనం మేల్కొని ఉన్నామా, నిద్రపోతున్నామా, ఏ టైంలో మేల్కున్నాం, ఏ టైంలో నిద్రపోతున్నాం అనేది ఈ మూడిటి పైన మన ఎంటైర్ బయలాజికల్ రిథమ్ అనేది డిపెండ్ అయింది. సో ఇక్కడ సూప్రా కయాస్మాటిక్ న్యూక్లియస్ అని మనకు బ్రెయిన్లో ఒక పార్ట్ ఉంటుంది అన్నమాట. హైపోథాలమస్ అని ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ హైపోథాలమస్లో మనకు సూప్రా కయాస్మాటిక్ న్యూక్లియస్ అని ఒక న్యూక్లియస్ ఉంటుంది. ఆ న్యూక్లియస్ని స్టిమ్యులేట్ అవుతుంది అనమాట. లైట్ ఉంటే ఆ న్యూక్లియస్ స్టిమ్యులేట్ అవుతుంది, ఫుడ్ తింటే ఆ న్యూక్లియస్ స్టిమ్యులేట్ అవుతుంది. సో మీరు ఏదైనా యాక్టివిటీ ఎక్సర్సైజ్ చేస్తే దాన్ని బట్టి స్టిమ్యులేట్ అవుతుంది అనమాట. మీరు రాత్రిపూట లైట్ వేసుకున్నారంటే కండ్లల్లో సూప్రాకాస్మాటిక్ న్యూక్లియస్ స్టిమ్యులేట్ అయ్యి అది ఏమనుకుంటుందంటే ఇది పొద్దున అనుకుంటుంది. లేకపోతే రాత్రిపూట ఫుడ్ తిన్నారనుకోండి, మీరు రాత్రిపూట ఫుడ్ తింటే సూప్రాకాస్మాటిక్ న్యూక్లియస్ ఏమంటుందా, ఇది పొద్దున, సో నాకు అందుకే నాకు ఫుడ్ వచ్చింది, సో నేను దాని ప్రకారం ఎంజైమ్స్ సింథసిస్ చేస్తాను అంటుంది. అదేవిధంగా యాక్టివిటీ, యాక్టివిటీ కూడా మీరు రాత్రి ఎప్పుడో ఎక్సర్సైజ్ చేస్తారు అంటే ఏమవుతుందంటే అప్పుడు బాడీ ఏమనుకుంటుందంటే సూప్రాకాస్మాటిక్ న్యూక్లియస్ ఇది పొద్దున అయిపోయింది నాకు, ఇది రాత్రి కాదు, అందుకే వీడు ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, దాని ప్రకారం ఫిజియాలజీని మాడిఫై చేస్తుంది అనమాట. బేసిక్ ఏంటంటే ఏ పనులైతే చేయకూడని టైంలో చేస్తామో బాడీ మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయి మీ ఇల్ హెల్త్కి కానీ ఎస్పెషల్లీ వెయిట్ గెయిన్కి కానీ అది యూజ్ అవుతుంది అనమాట. అది ఒక్కొక్కటి లైట్ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఫుడ్ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, యాక్టివిటీ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది మనం చూద్దాం. ఎప్పుడు లైట్కి ఎక్స్పోజ్ కావాలి? లైట్ ఎక్స్పోజ్ కావాల్సింది డే టైంలో. సూర్యుడు లేచినప్పటి నుంచి సూర్యుడు అస్తమించేంత వరకే మీరు లైట్ అనేది కంట్లో పెట్టుకోవాలి. సో అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే మీకు హార్మోన్స్ డే టైంలో ఏ హార్మోన్ సింథసిస్ కావాలి ఇవన్నీ కరెక్ట్గా సింథసిస్ అయిపోతాయి. లేకపోతే ఏమవుతుందంటే మీ సిస్టమ్ అనేది it will go for a toss. So light ఎక్స్పోజర్కి మీరు చేయాల్సిన పని ఏంటి? So what things you have to do అంటే మీరు సిక్స్ దాటిన తర్వాత ఎక్కువ లైట్కి ఎక్స్పోజ్ కాకండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సెవెన్కో ఎయిట్కో నైన్కో నిద్రపోతున్నారు, ఎస్పెషల్లీ వన్ అవర్ ముందు అసలు మొబైల్ చూడకూడదు అనమాట. కావాలంటే eight to nine nine o'clock పడుకోవాలనుకోండి, eight to nine అనేది బుక్ చదువుకోండి, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. బట్ పడుకునే వన్ అవర్ ముందు గన లైట్గానే ఎక్స్పోజ్ అయితే నిద్ర సరిగ్గా రాదు. అప్పుడు బ్రెయిన్ ఏమనుకుంటుందంటే, సో ఇది పొద్దున నాకు అందుకే బాగా లైట్ కళ్ళల్లో పడుతుంది అని చెప్పి అది హార్మోన్స్ కానీ లేకపోతే అది చేయాల్సిన పనులన్నీ ఏం చేస్తుందంటే పొద్దున ఎలా ఉందో అలా చేస్తున్నప్పుడు సిస్టమ్ అనేది టాస్క్ వెళ్ళి మీకు ఏమవుతుందంటే వెయిట్ గెయిన్ అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ మీరు చేయాల్సింది ఏంటంటే ఈవినింగ్ టైము డిమ్ లైట్లో ఉండండి, పడుకునే వన్ అవర్ ముందు లైట్ లేకుండా చూసుకోండి. అది లైట్కి సంబంధించి మీరు చేయాలి. నెక్స్ట్ ఫుడ్కి ఏం చేయాలి? ఫుడ్కి ఏంటంటే మనము పొద్దున లేస్తూనే ఏమంటామంటే తినడం స్టార్ట్ చేస్తాం. తినడం స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే మన బ్లడ్లో కార్బోహైడ్రేట్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే కార్బోహైడ్రేట్ అనేది పెరుగుతుందో మన బాడీకి మన బ్రెయిన్కి సిగ్నల్ ఏమవుతుందంటే ఇది పొద్దున, అందుకే మనకు కార్బోహైడ్రేట్ వచ్చింది, సో ఈ పొద్దున కాబట్టి దాని ప్రకారం నేను మనిషి యాక్టివ్గా ఉండడానికి నేను హార్మోన్స్ కానీ లేకపోతే వేరన్నా ఎంజైమ్స్ కానీ లేకపోతే బయాలజికల్ ప్రాసెస్ కానీ తయారు చేస్తాను అని రాత్రిపూట మీరు తింటే ఏమవుతుందంటే అది పొద్దునలాగా బిహేవ్ చేసి మీకు నిద్ర రానియకుండా లేకపోతే మొత్తం ఒబేసిటీ వచ్చేటట్లు చేస్తుంది అనమాట. అందుకేంటంటే ఫుడ్ అనేది మీరు మార్నింగ్ లేచినప్పటి నుంచి సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకే తీసుకోండి. సన్సెట్ తర్వాత ఫుడ్ అనేది ఎంత తగ్గిస్తే అంత మంచిది, తినకుంటే ఇంకా మంచిది అన్నమాట. ఫుడ్ కూడా మీరు మార్నింగ్ సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకే తీసుకోవాలి. సో అదేవిధంగా లైట్ అనేది సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకే ఎక్స్పోజర్ కావాలి, అంతకంటే ఎక్కువ ఎక్స్పోజర్ కావాలి. Next activity. Activity చాలామంది ఏం చేస్తారంటే పొద్దున ఐదు గంటలకు లేచి ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేస్తారు, చాలా గ్రేట్గా చెప్పుకుంటారు, పొద్దున నేను ఐదు గంటలకే లేచి ఎక్సర్సైజ్ చేస్తాను. చాలామంది చెప్తారు నాకు నైన్ ఓ క్లాక్ వరకు ఆఫీస్లో వర్క్ ఉంటుంది, నేను ఎంత గ్రేట్ అంటే నైన్కి నేను ఇంటికి పోయి ఎక్సర్సైజ్ చేసి పడుకుంటా అంటాను. సో ఎక్సర్సైజ్ అనేది కూడా ఒక యాక్టివిటీ. ఈ యాక్టివిటీ అనేది కూడా సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకే ఉండాలన్నమాట. సో మీరు ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కూడా మార్నింగ్ టెన్ ఓ క్లాక్కో ఎయిట్ ఓ క్లాక్కో ఆ టైం నుంచి night evening six o'clock వరకే ఎక్సర్సైజ్ చేయండి, అంతకంటే ఎక్కువ చేయరు. సో ఎక్సర్సైజ్ చేస్తే ఏమవుతుందంటే అడ్రినలిన్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే అడ్రినలిన్ రిలీజ్ అవుతుందో మన సూప్రాకాయాస్మాటిక్ న్యూక్లియస్ ఏమనుకుంటుందంటే ఇది పొద్దున అనుకుంటుంది అనమాట. సో మీరు నైట్ ఎక్సర్సైజ్ చేస్తే అడ్రినలిన్ రిలీజ్ అయ్యి మీ బ్రెయిన్ సూప్రాకాయాస్మాటిక్ న్యూక్లియస్కి ఏం సిగ్నల్ పంపిస్తుందంటే ఇది పొద్దున, దీని ప్రకారం నువ్వు హార్మోన్ సింథసిస్ చేయి, బయాలజికల్ యాక్టివిటీస్ అన్ని యాక్టివేట్ చేయి, లేకపోతే ఎంజైమ్ సింథసిస్ చేయి అని బాడీ మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయి దీనివల్ల కూడా ఒబేసిటీ వస్తుంది. So what is the best time for exercise? మనం ఎవల్యూషనరీ హిస్టరీ తీసుకున్నప్పుడు మనుషులందరూ పొద్దున లేచి హంటింగ్ వెళ్ళేవాళ్ళు అంటారు. హంటింగ్ యాక్టివిటీ మ్యాక్సిమం ఎప్పుడు ఉండేదంటే around one o'clock, two o'clock, three ఓ క్లాక్కి హంటింగ్ యాక్టివిటీ ఎక్కువ ఉండేదన్నమాట. సో అది మన biologically proved. So best time for exercise ఏంటంటే one o'clock, two o'clock, three o'clock, ఇది బెస్ట్ టైం అనమాట. ఈ టైంలో చేయలేదంటే మార్నింగ్ టెన్ నుంచి లేకపోతే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు, మ్యాక్సిమం సెవెన్ ఓ క్లాక్ వరకు సో చేస్తే ఎక్సర్సైజ్ బెస్ట్ అన్నమాట. సో అది సో ఎప్పుడు తినాలి, ఎప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి, ఎప్పుడు లైట్కి ఎక్స్పోజ్ కావాలి అనేది చాలా ఇంపార్టెంట్ మనకి చెప్తుందన్నమాట. లివ్ లైక్ అన్ అనిమల్ అనేది నేను రాసిన బుక్. ఈ బుక్ ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్. దీంట్లో ఏముంటుందంటే మెయిన్గా మనము ఇంకా మనిషి అగ్రికల్చర్ కానీ లేకపోతే అనిమల్ హస్బెండరీ కానీ స్టార్ట్ చేయక ముందు మన లైఫ్ ఎలా ఉండేది, ఒక అనిమల్ లాగా ఉండేది అనమాట అడవిలో. అటువంటి లైఫ్ స్టైల్ని మనము ఇప్పుడు సిటీలో ఉన్నా కానీ, టౌన్లో ఉన్నా కానీ, విలేజ్లో ఉన్నా కానీ అడాప్ట్ చేయగలమా? ఎలా అడాప్ట్ చేయాలి? మనం ఈ సిటీలో ఉన్నా కూడా మన పూర్వీకులు ఎలా నిద్రపోయారు, ఎలా డైట్ చేశారు, ఎలా ఎక్సర్సైజ్ చేశారు, ఎలా స్ట్రెస్లెస్ లైఫ్లో ఉన్నారు, ఎలా అడిక్షన్స్కి దూరంగా ఉన్నారు, దాన్ని మనం ఎలా అడాప్ట్ చేసుకోవాలనేది ఈ బుక్ అనమాట. ఈ బుక్ ఏంటంటే ఈ బుక్ చదివితే you will become healthy and fit for ever. ఎప్పటికీ హెల్దీగా ఫిట్గా ఉంటారు. అదేవిధంగా ఈ బుక్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, సింపుల్ లాంగ్వేజ్లో ఉంటుంది, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎక్కడ దొంగ ఇన్ఫర్మేషన్ ఉండదు. ఈ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం డైట్ గురించి కానీ, స్లీప్ గురించి కానీ, ఎక్సర్సైజ్ గురించి కానీ, లేకపోతే స్ట్రెస్లెస్ లైఫ్ గురించి కానీ, లేకపోతే అడిక్షన్స్ నుంచి ఎలా బయటికి రావాలనే దాని గురించి టాప్ సైంటిస్టులు ఎవరు ఉంటారో ఆ సైంటిస్టుల యొక్క రీసెర్చ్ పేపర్స్ బేస్ చేసుకొని రాసిన బుక్ ఇది. సో అథెంటిక్ ఇన్ఫర్మేషన్, అంతేకాకుండా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఎప్పుడో మన డాక్టర్లు, మన దొంగ బాబాలు ఇరవై ఏళ్ళ ముందు, నలభై ఏళ్ళ ముందు ఉన్న ఇన్ఫర్మేషన్ ఇంకా చెప్తున్నారు. అదంతా అవుట్డేటెడ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ ఇన్ఫర్మేషన్. ఈ బుక్లో మీకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. అదేవిధంగా fit in six, fit in six అనేది ఒక ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మీకు కావాల్సిన ఫిట్గా ఉండడం అనేది ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది. ప్రతి ఒక్కరు జనవరి ఫస్ట్గా డెసిషన్ తీసుకుంటారు. విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల మీరు ఎలా ఫిట్గా తయారవడం అనేది ఈ ప్రోగ్రామ్ అనమాట. ఈ ప్రోగ్రామ్ అనేది healthy and fit in six months, ఆరు నెలల్లో మీరు ఫిట్గా ఎలా తయారు కావాలి, ఎంత ఎలా ఉంటుందంటే చాలా ఈజీగా ఉంటుంది, ఈజీ టు ఫాలో, రిజల్ట్స్ అనేవి పర్మనెంట్గా ఉంటాయి. అంతేకాకుండా వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది మీకు కావాల్సిన వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గడం కానీ, లేకపోతే అంత హెల్దీగా లేకపోతే హెల్దీగా మారడం కానీ విత్ ఇన్ సిక్స్ మంత్స్ మీరు కావచ్చు అనమాట. నెక్స్ట్ మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే seven double nine seven one nought one seven seven nine contact చేయండి. So we are Helseform Fitness. Get healthy and stay fit. Authentic knowledge, permanent result, easy to follow. Thank you.
Helseform Fitness.